మేజర్ దాంట్లో కలపచ్చు కదా.
ఒకే ఫ్యామిలీ కదా సార్?
ఒకటే ఫ్యామిలీనే, ఒకటే ఫ్యామిలీని కలపచ్చు.
కలపచ్చు సార్.
అంటే మేము ట్రై చేసాం సార్, అప్పుడు రాలేదు. బట్ ఇప్పుడు ట్రై చేస్తాం సార్.
ఎప్పుడు ట్రై చేసిన, ఎన్ని ఏళ్ళ కిందట
ఒక 2 మంత్స్ క్రితం ట్రై చేసాం సార్. ఇట్లనే ఒక ఇష్యూ ఉండేది.
ఏమో తెలుసా? అలా డీటెయిల్స్ ఉన్నాయా? ఈ పెద్దమ్మ డీటెయిల్స్ ఉన్నాయా? డిఎస్ఓ పని డిఎస్ఓ గారు
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే. ఒక ఇష్యూలో ఒక మైనర్ పాప వాళ్ళ అమ్మ నాన్న అంటే వాళ్ళ అమ్మ చనిపోయింది, నాన్న కూడా బియ్యం కార్డులో లేడు కదా,
వాళ్ళు ఉండాడు, ఆ పాపని వేసుకొని ఉండాడు.
వాళ్ళ నాన్నేమో బియ్యం కార్డులో ఉన్నాడంట.
సార్.
సో వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు.
మీకు అర్థం కాలేదు.
అప్పుడు ముసలాయమకు మాత్రం సింగిల్ కార్డు ఉంది. సో ఇప్పుడు ఆ మైనర్ పాపను వాళ్ళ అవ్వ దాంట్లో కలపచ్చు కదా,
కలపచ్చు సార్.
మరి మా విఆర్ఓ కలపలేమంటారు?
సార్ నేను సింగిల్ ఉన్నా అనుకున్నా సార్, వాళ్ళ నాన్న లేరు అనుకున్నా సార్.
కలపచ్చు సార్.
కలపచ్చు. మరి లేరనుకో నువ్వు 2 నెలల కిందట ఎలా ప్రయత్నం చేసినావు?
అది సార్, అది వేరే ఇష్యూ సార్. ఈ వీలేదు కాదు సార్, ఇష్యూ వేరే సార్.
ఎలా హీరో నా దగ్గరికి అంత డివేట్ చేస్తే?
లేదు సార్, నిజమే
సర్లేండి సర్లేండి.
సార్ అలాగే.
నువ్వు ఎవరి చేతికి ఇచ్చినావు పెద్ద ఆ రోజు?
ఎట్లా పా నీకు? నా చేతికి కాదు, వాలంటీర్ చేతికి వెళ్ళా కదా.
ఆడ వాలంటీర్
ఆ పొద్దు ఆడ చెప్తే దాంట్లో సచివాలయంలో
నాకు ఇచ్చినది వీళ్ళకే ఇచ్చింటాను, వాలంటీర్ ఎవరికో ఇచ్చిండాలి కదా. 2 ఏళ్ళు అంటే నేను మొన్ననే కదా వచ్చిపోయినది, మళ్ళీ
నెల కూడా కాలేదు, నెల కాలేదు.
నెల కాలేదు.
ఒకటే రెండు నా పొద్దు టేపు కూడా ఎత్తుకుంటారు. నేను మాట్లాడేది ఎమ్మెల్యేతో మాట్లాడేది చూసినారు.
టేప్ కూడా ఎత్తుతున్నారు, ఇప్పుడు ఎత్తుతా అంటారు, టేప్ ఎత్తుతా అంటారు, దానికి ఏముంది? వాలంటీర్ ఎవరు?
వాలంటీర్ ఎవరు లేరు.
ఏంది నీకు పెన్షన్ ఎవరు ఇచ్చాన్నారు?
బాయలు పాపిస్తుంది. నాడు పోతే నిన్న మిందుకు వచ్చాడు
నువ్వు బోయల పాప కురువల పాప అట్లా కాదు, పేరు చెప్పాలా. ఇంకా ఎప్పుడున్నావు? నీ పేరేం పేరు?
అచ్చమ్మ అచ్చమ్మ
అచ్చమ్మ. అచ్చమ్మ అంటే నీకు పెన్షన్ ఇచ్చానారా? వాళ్ళ పాప అని చెప్పి పెన్షన్ ఇస్తారు.
సార్ ఆటికి ఎప్పుడు దగ్గర పోయింటే నాడు మిందుకు వచ్చి ఆడ దానికాడ ఈయన్నయ్య
ఎవరు ఎందుకు పోయినా ఉంటా, మిందుకు పోయినా ఉంటా పెద్ద మీదికి?
లేదు సార్. ఇదే అమ్మఒడికి ఇలా ఇష్యూ ఉందని చెప్పాను, కానీ ఆమె
వినదు, అర్థం కాదు, చాదస్తాము. చెప్పాలి 1-2 సార్లు. మీదికి పోతే ఎంత వస్తుంది?
మళ్ళీ ఈమె అద్ద పాపను తెచ్చి ఇప్పించుకున్నా.
ఎవరు అశ్విని ఎవరు ఉందా?
వాళ్ళ పెళ్ళాము బాయలు పుల్లాయమ్మ పాలు
ఓలప్ప పెళ్ళాం అంటే మేమెడు?
ఈడ ఆడికుంటే సచివాలయంలో పాపను రాసుకొని అత్త ఏమి అంటే ఇస్తాను.
వాలంటీర్
ఓలప్ప పెళ్ళాం పేరేం పేరయ్యా?
పాప
వాలంటీర్ వాళ్ళు
అశ్విని లేదు
అశ్విని నేనా? సరే సరే, ఇదిగో ఇది చూసి నాకు మళ్ళీ చెప్పు, రిజాల్వ్ చేసి.
చెప్తాను
ఊరికనే వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎందుకు పోతున్నా? బాగా మెత్తగా ఉంటావు నువ్వు, అందరి మీదకి పోతున్నావా నువ్వు?
లేదు సార్,
అన్ని కథలన్నీ నీతులన్నీ చెప్తా ఉంటావు, పిల్లల మీదకి పోతే ఎట్లా?
సరే.
చేస్తారులే సరేనా. ఇంకోసారి వచ్చా నేను, నాలుగోసారి ఉంది, ఈ ఊరు పెద్దది కదా, అప్పటికన్నా క్లియర్ చెయ్యా.
లేదు సార్, ఈరోజు
మనం చేసింది భయాన్ని వల్ల అయిపోయింది కదా ఊరికే, నీ ఊరికి పిచ్చేస్తాను.
ఈరోజు.
పోయిస్తున్నా ఉందమ్మా, రైట్ ఉంటామా.
సార్ మాది చూడండి సార్.
రైట్, నేను వచ్చినా లేదా అమ్మది అయిపోయి ఇంకా అమ్మ నన్ను చంపుతుంది.
మేము బాడిగింట్లో ఉన్నాం సార్. మేము అప్పులు చేసి
సర్లేమ్మా, మేము మీ ఇంటికాడికి వచ్చినప్పుడు నువ్వు ఆడికి పోయింటివి, ఎందుకు తీసుకో?
పని పోయింటాం సార్. ఇట్లేని ఉప్రల్ నరేష్ నిండా పవిత్ర అనే ఏందో పేరుంది.
వాలంటీర్ ఎవరు
ఇద్దరు జాబ్ వచ్చి వెళ్ళిపోయినారు నా బీటెక్ దీన్ని ఈ సందులో.
చూడమ్మా, రేసులు.
కాదు 100% ఒకటి రెండు సార్లు తిని ఒకటి.
బాడిగింట్లో ఉన్నాం సార్, ఎన్నేళ్ళు అయినా కట్టిత్తండి.
నాకు తెలిసి ఏవే ఒకటి 10 సార్లు అడిగినామ్మా, ఎక్కడ కూడా హౌస్ సంబంధించి. 63 లిస్ట్ ఉంది నీ దగ్గర, మళ్ళీ దాంట్లో చూడు, ఖచ్చితంగా ఉంటుంది చూడు.
ఏం చేయాలా? బాను పక్కన ఈమె పేరు వచ్చి పర్వీన్ బాను.
పర్వీన్ బాబు.
నువ్వు ఎవరికి లేదమ్మా, నువ్వే ఆ వాలంటీర్కి ఎవరికే కానీ నువ్వు
ఆ పిల్లోనికి ఇచ్చింటే సార్ మీ ఇంతాకి ఎన్నిసార్లు తిరిగినాను.
అదే వచ్చిన నీదే. ఈ వీళ్ళకి ఆల్రెడీ హౌసింగ్ వచ్చినట్టు చూపిస్తుంది నాకు, అదే మంచిగా వస్తుంది.
అది మా అత్తమ్మ మామ పేరు మీద ఉంది కదా సార్. అది
అవును మ్యామ్, ఇది హౌసింగ్ వస్తుందని చూపించేది.
వీళ్ళకి ఇండ్లు వచ్చిందా?
అవును, ఆల్రెడీ
మీ అత్త మామకి ఎంతమంది పిల్లలు?
ముగ్గురు పిల్లలు,
అదే నాకు గుర్తొస్తుంది,
ముగ్గురు
ముగ్గురు మగ పిల్లలే సార్.
పెట్టినాను
కొడుకులు. అందరికి పెళ్ళిళ్ళేనాయా?
అందరికీ పెళ్ళైన అయినా వాళ్ళు కానీ చనిపోయి చాలా రోజులైంది సార్, చాలా ఏండ్లు అయిపోయింది.
నా ఈ వీళ్ళ కార్డులో హౌసింగ్ వచ్చినట్టు చూపిస్తాను, నాకు కలిపితే చెక్ చేస్తా చూడు నువ్వు సెల్లో.
మరి వీళ్ళ కార్డులోకి ఎందుకు వస్తుంది?
బియ్యం కార్రాలు అది అన్నీ అలాదే ఉన్నాయి సార్. అయినా మాకు ఎందుకు
చూడు, వాళ్ళ అత్త మామ ఏమో తీసుకున్నట్టున్నారు, వీళ్ళకి పెళ్ళి డివైడ్ అయింటారు కదా.
అవునా, అదే ప్రాబ్లం
డివైడ్ అయినాం సార్, మేము ముగ్గురము సపరేట్ సపరేటే ఉన్నాం.
కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒకటే చూపిస్తాను సార్.
ఒకటే చూపిస్తానా నా వీళ్ళకైతే హౌసింగ్ వస్తుంది.
ఉండొచ్చయ్యా నువ్వు చెప్పినట్టు.
అది ఎట్లా డిలీట్ చేసాం సార్.
ఇంట్లో ముగ్గురు పెద్దలుంటే వీళ్ళ అత్త మామ పేరు మీద ఇండ్లు తీసుకుంటే మిగతా 2, 3కి ఎందుకు రాదు? వస్తుంది కదా.
హలో,
ఎవరు నువ్వు? మీరు డిజిటల్ అసిస్టెంటా?
అవును కాదు.
నేను ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్ అసిస్టెంట్ దా హీరో ముందుకురా. ఇప్పుడు వీళ్ళ కుటుంబంలో వీళ్ళ అత్త మామకి ఇండ్లు వచ్చింది అనుకో, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వచ్చే ముగ్గురు పెద్దోళ్ళు ఉన్నారు, ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వీళ్ళు